అదే కదా, రణసింగం నోరు మాటకి మాట సమాధానం చెప్పకపోతే పార్వతీపురం మండలమే ఏడాదికి మూడు సాగుబళ్ళు చూస్తుందట.
ఏమే, నేను మాట్లాడితే నోరు ఎళ్ళబెట్టింటారని నువ్వే కదా అన్నావు.
అవును అన్నాను. పుట్టబోయే బిడ్డకి తండ్రిగా పక్కనుండడం మానేసి కడుపుతో ఉన్న పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు. రేపు బిడ్డ పుట్టాక నాన్న ఎక్కడని అడిగితే ఏం సమాధానం చెప్పను?
ఇప్పుడు ఏమంటావు? నన్ను ఊరికి వెళ్ళొద్దంటావా?
నేను చెప్తే వెళ్ళడం మానేస్తావా ఏంటి?
సార్, ఈ ఆరో నంబర్.
అటెళ్ళమ్మా.
Madam, death certificate petition.
Sir లోపలున్నారు.
ఏంటమ్మా?
పిటిషన్ ఇవ్వాలి.
కూర్చోండి. సీతాలు అంటే
నేనే సార్.
ఏంటమ్మా ముఖ్యమైన డాక్యుమెంట్స్ లేవు?
సార్, అన్ని డాక్యుమెంట్స్ అటాచ్ చేశాను సార్.
ఈవిడే చనిపోయిన వ్యక్తికి వైఫ్ అనడానికి ఏ డాక్యుమెంటు లేదే?
Sir, Aadhaar card, ration card జెరాక్స్లు ఇచ్చాం కదా సార్.
రేషన్ కార్డ్ అనేది మన స్టేట్ సరిహద్దులు దాటితే చెల్లదు. ఆధార్ కార్డ్ అనేది ఎక్కడ చెల్లుతుందో చెల్లదో తెలియదు, మాకు ఇంకా తెలియదు. పాస్పోర్ట్లో ఈవిడే వైఫ్ అనడానికి ఏ ప్రూఫ్ లేదు. స్పౌస్ అనే చోట ఈవిడ పేరు యాడ్ చేయనే లేదే. నువ్విచ్చిన ఆధారాలన్నీ మన దేశం వదిలి బయటకు వెళ్ళాయనుకో, కేవలం చిత్తు కాగితాలే, ఏది చెల్లదు.
అయ్యో సార్, ఫోటో కూడా ఆ రోజు మేము దిగలేదు సార్. ఆ రోజు మా ఊళ్ళో కర్ఫ్యూ విధించారు. పెళ్ళి కూడా రాత్రే సార్ జరిగింది.
నువ్వు చెప్పే కథలన్నీ విదేశీయుల దగ్గర చెల్లవమ్మా. మన ఊళ్ళో మ్యారేజ్ సర్టిఫికెట్ అని ఒకటి ఇస్తున్నారు కదా, అది మాత్రమే చెల్లుతుంది. ఉంటే వెళ్ళి తీసుకురండి, లేదా బయలుదేరండి.
సార్, చనిపోయింది నా అన్నయ్యే సార్. తన తోడబుట్టిన చెల్లెల్ని నేను చెప్తున్నాను సార్. ఏవిడే సార్ మోదిన.
సరే, అయితే బాడీని నువ్వు క్లెయిమ్ చేసుకో. నువ్వే చెల్లెలు అనడానికి ప్రూఫ్ తీసుకురా, ఇచ్చేస్తా.
సార్, ఎవరిని ఏది అడగాలో ఏమీ తెలియట్లేదు సార్. కొంచెం హెల్ప్ చేయండి సార్.
ఇలా చూడమ్మా, నా పని చేయడానికి నేను ఇక్కడ కూర్చున్నాను. వచ్చి పోయే వాళ్ళకి సమాజ సేవ చేసేవాడిని నేను కాను. దొంగతనంగా వెళ్ళి పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మా ప్రాణాలు తీయడం.
సార్, ఇప్పుడు మీకేం కావాలి?
ఎందుకమ్మా కోపడుతున్నావు? నువ్వే పెళ్ళానమని బాడీని క్లెయిమ్ చేసి నీకు ఇచ్చానే అనుకో, రేపు ఇంకొకటి వస్తుంది. సార్ నేనే పెళ్ళాన్ని, నాకు బాడీని ఇవ్వండి అంటే నేనెక్కడికి పోను? చచ్చినోడు పెళ్ళం ఎవరా అని విచారణ చేయగలమా చెప్పు? కాటి కాపరి పని మేలు. ప్రతి నెల పది మంది వస్తారు, శవం కావాలి శవం కావాలంటూ. ఇది కలెక్టర్ ఆఫీసా లేక మార్చురియా?
సరే సార్, మీకు కావాల్సిన డాక్యుమెంట్లతో వస్తాను. రా వెళ్దాం. నమస్కారం అండి.
రామా, సీతాలు భర్త రణసింగం నందపురానికి చెందినవాడని సర్టిఫికేట్ ఇచ్చానుగా, ఇప్పుడేం చేయాలి?
సార్, కలెక్టర్ ఆఫీస్లో నాకు పెళ్ళైనట్టు సర్టిఫికేట్ అడుగుతున్నారు సార్. నేనే రణసింగం పెళ్ళాన్నని దుబాయ్కి పంపడానికి ఓ సర్టిఫికేట్ కావాలి సార్.
అందుకు వివో ఆఫీస్కి వెళ్ళమని మీతో ఎవడు చెప్పాడు? చెప్పిన వాడిని ముందు రమ్మనండి. ఒక పనిని ఎదుటి వాళ్ళకి అంటగట్టడమే వీళ్ళకి పని అయిపోయింది. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియకుండానే కలెక్టర్ ఆఫీస్లో కూర్చుంటున్నారు. అమ్మా, దీనికి నాకు అధికారం లేదు, నేను ఇచ్చినా అది చెల్లదు కూడా. పెళ్ళంటే రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయాలి, లేదా నోటరీ పబ్లిక్తో అఫిడవిట్ వేయించి తీసుకెళ్ళి ఇవ్వాలి. అదే చెల్లుతుందమ్మా. వెళ్ళండి, కలెక్టర్ ఆఫీసులోనే వెళ్ళి అడగండి.
చెప్పండి అమ్మా, ఏం కావాలి?
సార్, వదినకి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి.
ప్రూఫ్లన్నీ తీసుకొచ్చారా?
సార్, నాలుగేళ్ల క్రితం హడావిడిగా జరిగిన పెళ్లి, అందువల్ల ప్రూఫ్ ఏదీ లేదు.
లవ్ మ్యారేజా? ఇంటి నుంచి పారిపోయి పెళ్లి చేసుకున్నారా? సరే సరే, పర్లేదులేండి. ఆ పెళ్లి పత్రిక ఉందా?
లేదు సార్,
కళ్యాణ మండపం రసీదు ఉందా?
లేదు.
గుళ్ళో తాళి కట్టేటప్పుడు ఫోటోలు అవి దిగుంటారా? అవైనా ఉన్నాయా? అవి లేవా? ఏంటమ్మా ఇది, ఏది లేకపోతే ఎలా పెళ్లి సర్టిఫికేట్ ఇవ్వను? ఓ పని చేయండి, ఉదయం పదింటికల్లా మీ ఆయన్ని ఇక్కడికి తీసుకురండి. మీ ఇద్దరికి ఇక్కడే పెళ్ళైనట్టు నేనే రిజిస్టర్ చేసి ఆన్లైన్లోనూ పెట్టేస్తాను. పదిహేను రోజుల్లో సర్టిఫికేట్ వచ్చేస్తుంది. రెండు సమస్యలు చెప్పు. రేపు వచ్చేటప్పుడు ఓ మూడు వేలు డబ్బు తీసుకురండి అమ్మా. నేను చేసి పెడతానులేండి.
సార్, అన్నయ్య విదేశాలకు ఉద్యోగానికి వెళ్ళిన చోట చనిపోయాడు సార్.
ఏంటి,
అన్నయ్య శరీరాన్ని మా ఊరికి తీసుకురావడానికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు.
అన్నయ్య చనిపోయాడా?
లేని వ్యక్తికి జరగని పెళ్లికి ఎలాగమ్మా సర్టిఫికేట్ ఇవ్వను? చట్ట ప్రకారం అది చాలా తప్పమ్మా.
సార్, పెళ్లి జరిగింది సార్. దానికి సాక్ష్యంగా ఓ బిడ్డ కూడా ఉంది సార్. దయచేసి ఓ సర్టిఫికేట్ ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
నాకు అర్థమవుతుందమ్మా, ప్రాణాలతో ఉన్న వ్యక్తికి ఆధారాలతో జరిగిన పెళ్లికి సర్టిఫికేట్ ఇస్తేనే సవా లక్ష సమస్యలు వస్తున్నాయమ్మా. ఇలా ఇల్లీగల్గా సర్టిఫికేట్ ఇవ్వమంటే ఎలా ఇవ్వని చెప్పు? నేనేం చేయలేనమ్మా, వెళ్ళండమ్మా.
సార్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి సార్.
ఏంటి లంచం ఇస్తున్నావా? పోలీసులు పిలవనా?
సార్ సార్ నేను ఆ అర్థంలో చెప్పలేదు.
పాపం అని రెండు ముక్కలు జాలిపడి మాట్లాడితే లంచం ఇస్తానంటావా? పోండి. అమ్మా, ఇలాంటి పనులు చేయడానికంటూ కొంతమంది వకీళ్ళు ఉంటారు, వాళ్ళని కలవండి, చేసి పెడతారు. వెళ్ళండి.
మావయ్య, రణసింగం బాడీ దుబాయ్ నుంచి బయలుదేరిందట. హలో, నేను శ్రీకాకుళం నుంచి విజయని మాట్లాడుతున్నాను. బాడీ ఎన్నింటికి బయలుదేరింది? ఎన్నింటికి వస్తుందో ఏమన్నా తెలుసా?
ఏరా విజయ్, న్యూస్ కన్ఫర్మేనా?
అవునన్నా,
మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కావాలంటే మాట్లాడతాను.
మన కందిపేట చంద్రం ఉన్నారే, కూడా పనిచేస్తున్నారే, ఆయనే చెప్పారు. చంద్రం అనే సమాచారం ఇచ్చారు. ఇప్పుడు ఫోన్ ఎత్తడం లేదు, ఎవరిని అడగాలో తెలియడం లేదు,
బాడీ దగ్గరికి వచ్చిందన్నాక పందిరేసుకుందామయ్యా. పోయినసారి వేసి అనవసరంగా తీసేయాల్సి వచ్చింది.
నాకు అర్థం కావట్లేదు.
వాడికి మరోసారి ఫోన్ చేసి చూడు.
ఇప్పుడే చేశాను
అలాగే.
తల్లిని పసిబిడ్డని వదిలేసి వెళ్ళిపోయాడు. చివరి చూపు కూడా మేమెవరూ నోచుకోలేదా? దేవుడా, ఇదంతా చూస్తూ నేను ఇంకా బతుకుండాలా?
గోపాలం, ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయి, నేను ఇంట్లోనే ఉంటాను, సరేనా?
మావయ్య, దుబాయ్ నుంచి ఏదైనా ఫోన్ వస్తే వెంటనే చెప్తాను మావయ్య.
ఆ ఫైల్ ఇవ్వమ్మా. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మాట్లాడానమ్మా. నువ్వు మొన్నే ఈ డబ్బు ఇచ్చుంటే ఈ పాటికి మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చేసిండేది.
డబ్బు ఏర్పాటు చేయడానికి టైం పట్టింది సార్.
పర్లేదమ్మా, నువ్వేం దిగులు పడకు. ఓ వారంలో నీ పని అయిపోతుంది. చూడు, మీ ఆయన బాడీని అక్కడి నుంచి తీసుకురావడంలో ఏదైనా లీగల్ ప్రాబ్లం ఉంటే చెప్పు, తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాను. ఫీజుదేముంది చూసుకుందాం.
కలెక్టర్ ఆఫీసులో పెళ్లి సర్టిఫికేట్ ఉంటే త్వరగా పనవుతుందని అన్నారు.
కలెక్టర్ ఆఫీసులో చెప్పారా?
అవును సార్.
వాళ్ళగే అలాగే అంటారు. మన శ్రీకాకుళం జిల్లా నుంచి విదేశాలకు ఉద్యోగాలకు వెళ్ళి గత పది సంవత్సరాల్లో ఇరవై రెండు వేల మంది చనిపోయారు.
సార్
ఎంతమంది బాడీని తిరిగి తీసుకొచ్చారు చెప్పమని చెప్పు.
సార్ ఏమంటున్నారు సార్?
నిన్ను భయపెట్టాలని చెప్పట్లేదమ్మా, నిజం చెప్తున్నాను.
కానీ ఇందులో అలాంటి సమస్య ఏమీ ఉండదనుకుంటాను సార్.
సమస్య ఏం లేకపోతే ఓకేనమ్మా. ఇంకేమైనా ఉంటే ఆలోచించకుండా చెప్పు, నేను చేసి పెడతాను.
కొంచెం త్వరగా పనయ్యేలా చూడండి సార్.
చేసేద్దామమ్మా, అంతా నేను చూసుకుంటాను.
సార్, ఇది రణసింగం కాదు సార్.
Yes?
నా ఫ్రెండ్ రణసింగం కాదు సార్. ఇది అతను కాదు, అతను కాదు, అతను కాదు.
What's wrong with him?